హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ Saritha. Welcome back to iSmart Saritha channel. Friends, ఈరోజు మన వీడియోలో సంక్రాంతి పండుగ రోజున తప్పకుండా తయారు చేసుకోవాల్సిన కలగూరని ఏ ఏ కూరగాయలతో తయారు చేసుకోవచ్చో ఇప్పుడు నేను చూపించబోతున్నాను. కొన్ని ప్రాంతాల్లో కలుపుకూర అంటారండి. ఈ కూరని ఆంధ్ర సైడ్ అయితే ఖచ్చితంగా సంక్రాంతి పండుగ రోజున తయారు చేస్తారు. ఇప్పుడు ఈ కలగూరలో కావలసిన కూరగాయలు ఏంటో ఇప్పుడు చూసేద్దాం. ముందుగా నేను ఇక్కడ ఉల్లిపాయలను చూపిస్తున్నాను. కలగూరలోకి తప్పనిసరిగా ఉల్లిపాయలను యాడ్ చేసుకోవాలి. ఇవి పొడవుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఉల్లిపాయల ప్లేస్లో ఉల్లికాయలు కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడైతే పచ్చిమిర్చిని చూపిస్తున్నాను. నేను ఇక్కడ నాలుగు పచ్చిమిర్చిని చూపిస్తున్నాను. మీకు ఈ కలగూరలో పచ్చిమిర్చి ఎక్కువ యాడ్ చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే కరివేపాకును కూడా యాడ్ చేసుకుంటే తాలింపులో బాగుంటుంది కదా. ఇందులోనే మనం టమాటోస్ని కూడా యాడ్ చేసుకోవాలి. టమాటోస్ని కొంచెం ఎక్కువగానే యాడ్ చేసుకోవాలి. అన్ని కూరగాయ ముక్కలు వేసేటప్పుడు పులుపు అనేది బ్యాలెన్స్ చేయడానికి టమాటోల్ని యాడ్ చేసుకోవాలి. ఈ కలగూరలో తప్పనిసరిగా దుంపజాతికి చెందిన కందదుంప కానీ లేదంటే పెండ్లం దుంప కానీ యాడ్ చేసుకోవాలి. నాకు ఇక్కడైతే పెండ్లం అనేది దొరకదు, అందుకనే కందదుంపను యూజ్ చేసుకుంటున్నాను. కందని చిన్న ముక్కని యాడ్ చేసుకుంటే సరిపోతుంది. పైన స్కిన్ అంతా తీసేసి చక్కగా చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని ఉప్పు నీటిలో వేసి శుభ్రంగా కడుక్కుంటే కందకున్న దురద అనేది మన నోటికి తగలకుండా ఉంటుంది. అందుకనే మనం చక్కగా ఉప్పు నీటిలో శుభ్రంగా కడిగేసుకోవాలి. ఆ తర్వాత మనం కూరగాయ ముక్కలతో కలిపి వండుకోవచ్చు. ఇప్పుడు ఇందులోనే మనం చిక్కుడుకాయలను కూడా యాడ్ చేసుకోవాలి. పండగ చిక్కుడుకాయలు ఉంటాయి కదండి, వాటిని యాడ్ చేసుకోవాలి. ఈ కూరలో తప్పనిసరిగా ఈ సీజనల్లో దొరికే కూరగాయలన్నింటినీ కూడా యూజ్ చేసి కలగూరని తయారు చేసుకోవాలి. ఇది హెల్త్ బెనిఫిట్స్ కలిగి ఉన్న కూర అండి. ఆరోగ్యానికి చాలా మంచిది. అందుకనే సంవత్సరంలో ఒక్కసారైనా ఈ కలగూరను తయారు చేసుకొని మనం తినాలి. ఇప్పుడు ఇందులోనే గుమ్మడికాయ ముక్కను కూడా యాడ్ చేసుకోవాలి. గుమ్మడికాయ ముక్క స్వీట్గా ఉంటుంది కాబట్టి మనం కొంచెం ముక్కనే యాడ్ చేసుకుంటే సరిపోతుంది. గుమ్మడికాయ ముక్కలో కూడా చాలా పోషకాలు ఉంటాయండి, ఆరోగ్యానికి చాలా మంచిది. ఈ గుమ్మడికాయ ముక్కని చాలామంది తినడానికి ఇష్టపడరు. అందువల్ల ఇలా కలుపుకూరలో యాడ్ చేయడం వల్ల గుమ్మడికాయ యొక్క న్యూట్రియంట్స్ అనేవి మనకి అందుతాయి అన్నమాట. అందుకని గుమ్మడికాయ ముక్కని స్కిప్ చేయకుండా తప్పనిసరిగా యాడ్ చేసుకోండి. ఇక ఇందులోనే అరటికాయ ముక్కను కూడా యాడ్ చేసుకోవాలి. అరటికాయ ముక్కలు తొందరగా ఉడికిపోతాయి కాబట్టి కొంచెం పెద్ద సైజులోనే కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ అరటికాయ మొత్తం అవసరం లేదు, ఇందులో హాఫ్ వేసుకొని కూడా సరిపోతుంది. ఇప్పుడు ఇందులోని బంగాళదుంపలు అండి, ఇవి ఆప్షనల్. చాలామంది ఈ దుంపలు తినడానికి ఇష్టపడతారు కాబట్టి యాడ్ చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇందులోని ఇప్పుడు చామదుంపలు, ఇవి కూడా ఈ వింటర్ సీజన్లో బాగా దొరుకుతాయి కదండి. ఈ చామదుంపలు పైన తొక్కని పీల్ చేసేసి ముక్కలుగా కట్ చేసుకొని వాటర్లో వాష్ చేసి ముక్కల్ని యాడ్ చేసుకోవడమే. కూరగాయల్లో రాజైన వంకాయను కూడా ఈ కలగూరలో యాడ్ చేసుకోవాలి. చాలా మంచిదండి హెల్త్కి. అలాగే తెల్ల వంకాయ కనుక దొరికితే యూజ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. చలికాలంలో పచ్చి బీన్స్ పిక్కలు దొరుకుతాయి కదండి, వాటిని యాడ్ చేసుకోవాలి. నాకైతే ఎండబెట్టిన చిక్కుడు గింజలు దొరికాయి, వీటిని యాడ్ చేసుకుంటున్నాను. ఇందులో కూడా చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి, తప్పనిసరిగా యాడ్ చేసుకోండి. కూర కూడా చాలా బాగుంటుంది ఇవి యాడ్ చేయడం వల్ల. ఇప్పుడు వీటిని ఎలా యాడ్ చేసుకోవాలంటే కొన్ని బీన్స్ పిక్కలను తీసుకొని వీటిని వాటర్లో యాడ్ చేసుకొని ఒక నైట్ అంతా నానపెట్టుకొని మరుసటి రోజు ఉడికించుకొని కూరలో యాడ్ చేసుకుంటే కూరలో చక్కగా ఉడికిపోతాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. ఇప్పుడు ఈ కలగూరలో తప్పనిసరిగా యాడ్ చేసుకోవాల్సింది ములక్కాయ ముక్కలండి. ఇవి ఈ సీజన్లో దొరకకపోయినా కూడా ములక్కాయ ముక్కలు యాడ్ చేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది, హెల్త్ కూడా చాలా మంచిది. అలాగే స్వీట్ పొటాటో, ఈ స్వీట్ పొటాటోను కూడా చక్కగా వాష్ చేసేసి పీల్ తీయకుండా అలాగే ముక్కలు కట్ చేసేసి వేసుకుంటే హెల్త్కి చాలా మంచిది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అలాగే ఫైనల్గా కొత్తిమీర, ప్రతి కూరలో మనం ఫైనల్గా యాడ్ చేసేది కొత్తిమీర కాబట్టి కొత్తిమీర కూడా యాడ్ చేసేసుకొని ఈ కలగూరను తయారు చేసుకుంటే చాలా బాగుంటుందండి. రకరకాల కూరగాయ ముక్కలు కలిపి తయారు చేసిన ఈ కలగూరని తీసుకోవడం వల్ల మన ఒంటికి ఐరన్, కాల్షియం, వైటమిన్, మినరల్స్ అన్నీ కూడా పుష్కలంగా లభిస్తాయి. అందువల్ల సాంప్రదాయంగాను హెల్త్ వైజ్గాను ఈ కలగూర చాలా మంచిది, తప్పనిసరిగా తయారు చేసుకుందాం. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Till then thanks for watching this video and bye.